హాయ్ అందరికీ. కార్తీక పౌర్ణమి రోజు నేనైతే ఫస్ట్ ఇంట్లో దీపం అయితే ముట్టించాను. ఇక్కడ చూడండి, నేను ఇంట్లో దీపం ముట్టిస్తున్నాను. తర్వాత బయట తులసి కోట కాడ అయితే పూజ చేసి దీపం అయితే ముట్టించాను. కానీ మన ఇంట్లో మనకంటే మన హస్బెండ్స్ ముట్టిస్తే చాలా మంచిది అంటారు కదండి. సో మా ఇంట్లో కూడా మా హస్బెండ్ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే కాల్చాడు. చూడండి కార్తీక మాసం పూజ. ధూపం అయితే వేస్తున్నాను, బట్ అదైతే వెలగడం లేదు సరిగ్గా. సో వేస్తూనే ఉన్నాను. మా అవ్యాన్ అయితే పడుకొని ఉన్నాడు, ఇంకా లేవలేదు. అవ్యాన్ లేస్తే మాత్రం ఇవన్నీ చేయనీయడు అస్సలు. సో పొద్దున్నే ఫోర్కి అయితే లేసాం, కానీ పూజ అయ్యేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. అన్నీ క్లీన్ చేసుకొని చేసేసరికి. హారతి అయితే ఇస్తున్నాను, మా ఆయన వీడియో తీస్తున్నాడు. హారతి ఇచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా వాటర్తోని ఇట్లా త్రీ మూడు చుట్లు తిప్పాలి దీపం చుట్టూ, హారతి చుట్టూ. హారతి చుట్టూ చిప్పి తిప్పిన తర్వాత దేవుడికి చూపించి హారతిని తర్వాత అయితే మనం తీసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ అరటిపండు అయితే నైవేద్యంగా పెట్టాను. తర్వాత తులసి కోటలో ఉసిరి చెట్టు అయితే నాటుతున్నాను. పసుపు కుంకుమ అవన్నీ వేసి తర్వాత తులసి కోటకి మురులు అయితే పెట్టాను. ఫస్టే నేను ముగ్గు అయితే వేసుకున్నాను అక్కడ. కొంచెం కింద పసుపు రాసి తర్వాత దాంట్లో ముగ్గు పెట్టాను. ఇక్కడ ఐదు ఉసిరి దీపాలు ఇంకా ఐదు పిండి దీపాలు అయితే చేసుకొని అవన్నీ ముట్టించాను. స్వస్తిక్ అండ్ ఓం రాస్తున్నాను. తులసి కోట బ్లాక్ కలర్, అది మార్బుల్తో ఉండేసరికి మనం దానికి ఏం పెయింట్ వేయలేకపోతున్నాను. ఎల్లో కలర్లో ఉంటేనే మంచిగా కనబడుతుంది అసలు తులసి కోట అనేది. గంధం ఇంకా కుంకుమ అయితే పెడుతున్నాను. తర్వాత ముగ్గులో మనం తమలపాకు పెట్టి రెండు దీపాలు అయితే పెట్టుకోవాలి. ఒక్క దాంట్లో అసలు ముట్టియొద్దు. నేనైతే ఈ ప్రాసెస్ అంతా మా ఆంటీని అడిగి నేర్చుకున్నా. ఫస్ట్ టైం నేను తులసి కోట దగ్గర పూజ చేయడం, ఎప్పుడూ చేయలే. ఎప్పుడు కానీ టెంపుల్కి వెళ్ళి అయితే అక్కడే కాల్చేదాన్ని. అట్లా చుట్టూ పెట్టుకొని తర్వాత దాంట్లో కొన్ని ఉసిరి దీపాలు అండ్ పిండి దీపాలు అయితే పెట్టిన. ఫ్లవర్స్ పెట్టిన తర్వాత తర్వాత మనం ఇప్పటిదాకా దీపాలు అవి పెట్టినాం కదా, దీపం ప్రమిదలు. సో వాటికైతే కొంచెం గంధం రాసి బొట్టు పెట్టుకుంటున్నా. బొట్టు పెట్టిన తర్వాత దాంట్లో పెట్టి ఇంకా దాని చుట్టూ అవన్నీ పెట్టేసిన తర్వాత దీపాలు ముట్టించాలి. వీటికి పిండి దీపాలకు కూడా బొట్టు అయితే పెట్టుకుంటున్నా. దాని చుట్టూ పిండి దీపాలు, ఐదు పిండి దీపాలు అయితే పెట్టినా నేనైతే. తర్వాత ఉసిరి దీపాలు మళ్ళీ వాటికి ఫ్లవర్స్ పెట్టి దాంట్లో కొంచెం బొట్టు, పసుపు, కుంకుమ అవన్నీ వేయాలి. తర్వాత పువ్వొత్తులు అంటారు కదండి, పువ్వొత్తులు పిండి దీపంలో అండ్ ఉసిరి దీపం పైన ఉసిరికాయ కొంచెం పైన కట్ చేసి దాంట్లో నెయ్యిలో ముంచుకుంటూ దాంట్లో అయితే పెడుతున్నాను. మా అవ్యానైతే లేచిండు, పడుకున్నాడు వాళ్ళ డాడీ పైన. ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే దాంట్లో నెయ్యిలో ముంచి దాంట్లో పెడుతున్నాను. దా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు దాంట్లో పెట్టిన తర్వాత మనం కొన్ని రెండు మూడు ఒక రెండన్నా మూడన్నా కర్పూరం బిళ్ళలు కూడా పెట్టుకోవాలి, తొందరగా వెలుగుతాయి. మనం ఎప్పుడు కానీ అగ్గి అగ్గిపుల్లతోని దీపాలు అయితే ముట్టియకూడదు, అగరబత్తితో ముట్టించాలి. క్యాండిల్తో కూడా ముట్టియద్దు అస్సలు, అగరబత్తితో ముట్టిస్తేనే మంచిది.
క్యాండిల్ అనేది యానిమల్ కొవ్వుతోనే తయారవుతుందంట. సో మనం అగరబత్తితోనే ముట్టించడం మంచిది. నేనైతే ఇక్కడ పిండి దీపాలు అండ్ ఉసిరి దీపాలు అయితే నేను ముట్టించాను. త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే మా ఆయననే కాల్చాడు. ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే మా ఆయన కాలుస్తున్నాడు. మా అవ్వనైతే అట్లనే పడుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి షాక్గా చూస్తున్నాడు అట్లనే. డైలీ అయితే లేవగానే ఆడుతూనే ఉంటాడు, బట్ ఈరోజు మాత్రం అట్లనే బీరిపోయిండు అసలు మొత్తం. ధూపం అయితే వేస్తున్నాను ఇక్కడ. ఎలా ఉంది చెప్పండి, బాగా చేశానా నేనైతే పూజ? ఫస్ట్ టైం చేశాను తులసి కోట దగ్గర అయితే, ఫస్ట్ టైం చేయడం పూజ అంటే కార్తీక పౌర్ణమి రోజు. తర్వాత హారతి అయితే ఇచ్చాము మేము. నేనైతే గంట కొడుతున్నా, అవి అన్న అవుతున్నాడు. ఇక్కడ బనానా అయితే నైవేద్యం పెట్టాం మళ్ళీ తులసి కోట దగ్గర. అవ్యన్ హారతి ముడుతున్నాడు. ఇక్కడ డ్యూయల్ కెమెరాతో అయితే తీస్తున్నాను నేనైతే వీడియో, నేను కూడా కనిపించాలి కదా అని చెప్పి. తర్వాత మేము గణేష్ గడ్డలో ఉన్న గణేష్ టెంపుల్కి అయితే వెళ్ళాము. రుద్రారంలో ఉంటుంది అది. చాలా పబ్లిక్ ఉంటారు చూడండి, వాళ్ళు ఎట్లా తిరుగుతున్నాడో అక్కడ. అదైతే one nought eight Wednesday Wednesday పదకొండు వారాలు వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేస్తే అక్కడ కోరుకున్న కోరిక నెరవేరుతుందని నమ్ముతారు అందరూ. నేను అక్కడికి నెక్స్ట్ ఇంట్లో పూజ అయిన తర్వాత గణేష్ గడ్డకు వెళ్ళి అక్కడ నేను మళ్ళీ కాల్చాను అక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే. యాక్చువల్గా నేను మర్చిపోయినా ఇంట్లోనే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు తీసుకెళ్ళడం. తర్వాత మళ్ళీ అక్కడ కొనుక్కొని క్లి ఈ క్లిప్ ఫస్ట్ రావాల్సింది, ఆ క్లిప్ ఫస్ట్ వచ్చింది. కింద వాళ్ళకి మళ్ళీ ముగ్గేసి త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే అక్కడ చూడండి ఎన్ని ముడుపులు కట్టారో. చాలా అంటే చాలా ఫేమస్ గణేష్ గడ్డ టెంపుల్. మీరు కూడా ఇక్కడ సంగారెడ్డి దగ్గరలో ఉంటే ఒకసారి గణేష్ టెంపుల్కి అయితే విజిట్ చేయండి. చాలా ఫేమస్, చాలా బాగుంటుంది.